Hello my dear music lovers, నేను మీ హర్ష మహేష్ డైహార్ట్ ఫ్రెండ్ మాట్లాడుతున్నాను. మిత్రులకు మరొక వీడియో తీసుకొని ముందుకు వచ్చాను. సోదరులారా, సబ్స్క్రైబ్ చేయండి please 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 request. Subscribe చేయట్లేదు, సబ్స్క్రైబర్లు పెరగట్లేదు. సబ్స్క్రైబ్స్ కోసమే ఈ వీడియోలన్నీ చేస్తున్నానని మీకు కూడా తెలుసు కదా. ఒక్క సబ్స్క్రైబ్ చేస్తే ఏం పోతుందబ్బా, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. మీరు ఎంత సబ్స్క్రైబ్ చేస్తేనే అంత ఊపు వస్తుంది కదా నాకు. ఈ ఒక్క చిన్న విషయమే కదా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పోతే విషయం ఏంటంటే, మన విషయాన్ని పక్కన పెడితే, ఇవి కుర్బానీ కోసం తయారు చేయబడినటువంటి పొట్టేళ్ళు, అంటే పెంచబడినటువంటి పొట్టేళ్ళు, సంవత్సరం లోపు వయసు ఉన్నాయి ఇవన్నీ. ఇవి బెల్లంపల్లి, మంచిర్యాల డిస్టిక్లో బెల్లంపల్లి అనే ఏరియాలో ఉన్నాయి. మొత్తం వంద పొట్టేళ్ళు, ఇవన్నీ కలిపి వంద పొట్టేళ్ళు. ఇందులో బెల్లం కలర్వి, రెడ్ కలర్వి ఎక్కువ ఉన్నాయి, నల్ల కలర్వి తక్కువ ఉన్నాయి. ఓకేనా? తెల్లది అయితే ఒక్కటే ఉంది, తెల్లది పొట్టేలు ఒక్కటే పొట్టేలు, తెల్ల పొట్టేలు ఉన్నది. సో అన్నిటికీ కొమ్ములు వచ్చినాయి, కొన్ని కొమ్ములు రాని కూడా ఉన్నాయి, బోడ పొట్టేళ్ళు కూడా ఉన్నాయి. సో మొత్తానికి కంప్లీట్గా వంద పొట్టేళ్ళు రెడీగా ఉన్నాయి, అవైలబుల్గా ఉన్నాయి. ఇమీడియట్లీ రెడీ టు సేల్ అంటున్నాడు. ఒకటి వచ్చేసి పదకొండు వేలు, జత వచ్చేసి ఇరవై రెండు వేలు. ఓకేనా? కుర్బానీకి సంబంధించిన పొట్టేళ్ళు, పెంచుకోవడానికి కానీ, కుర్బానీ అమ్ముకోవడానికి కానీ, కుర్బానీ ఇవ్వడానికి కానీ పనికొచ్చే పొట్టేళ్ళు. కొమ్ములతో ఉన్నాయి, కొమ్ములు లేనివి కూడా ఉన్నాయి. అన్నీ సంవత్సరం వయసు లోపు ఉన్నాయి. సో ప్లీజ్ దయచేసి షేర్ చేయండి, ఎంకరేజ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ డైహార్ట్ ఫ్రెండ్ హర్ష మహేష్ని మాట్లాడుతున్నాను. ఈ పొట్టేళ్ళు వచ్చేసి లైవ్ వెయిట్ వచ్చేసి ఇరవై ఐదు కేజీల నుంచి మొదలు పెడితే ముప్పై ఐదు కేజీలు దాకా ఉన్నాయి ఒక్కొక్కటి. ఓకేనా? ఒకసారి మీరు లైవ్లో కనుక చూసినట్లయితే ఇరవై ఐదు కేజీల బరువు నుంచి వెళ్ళి ముప్పై ఐదు కేజీల వరకు ఉంటాయి ఒక్కొక్కటి. సో కంప్లీట్గా వంద పొట్టేళ్ళు ఉన్నాయి. నా phone number nine five four two seven nine one zero double one. Please call చేయండి, మాట్లాడండి, సబ్స్క్రైబ్ చేయండి.